Chart మీద Candle చూడడం అంటే స్కూల్లో స్లేటు మీద రాసినంత ఈజీ. కానీ క్యాండిల్లో ఒక మనిషిని చూడడం అది ట్రేడర్ మాత్రమే చేయగలడు. Candle అంటే ప్రైస్ కాదు, అది మార్కెట్లో ఉండే ట్రేడర్స్ గుండె చప్పుడు. ప్రతి ఒక్క Candle ట్రేడర్స్ ఎమోషన్స్ని ఒక మిర్రర్లా చూపిస్తుంది. Green Candle అంటే బుల్స్ డిస్కో కాదు, అది ట్రేడర్స్లో ఒక హోప్తో వచ్చిన స్పార్క్. Red Candle అంటే ఫియర్ కాదు, అది డిఫీట్తో సగం మునిగిపోయిన హోప్. విక్ అంటే ప్రైస్ రిజెక్షన్ అని మనకి టెక్స్ట్ బుక్ చెప్తుంది. కానీ నిజం చెప్పండి, విక్లో ఒక కనపడని బాధ ఉంటుంది. ఒకడు ట్రై చేశాడు, కానీ మార్కెట్ నో అనింది. విక్ అంటే ఒక ట్రేడర్ డ్రీమ్ మార్కెట్లో క్రష్ అయిపోయిన ఒక ఫుట్ ప్రింట్. Candle బాడీ స్ట్రాంగ్గా ఉంటే మార్కెట్ కాన్ఫిడెంట్గా నడుస్తున్నట్టు అర్థం. అదే విక్ పెద్దగా ఉంటే ట్రేడర్స్ ఎమోషన్స్ షేక్ అయిపోతూ ఉంటాయి. ఇది తెలుసుకుంటే నీ ట్రేడ్ డెసిషన్ షేక్ అవ్వదు. బాడీ చూడు, విక్ని డీకోడ్ చేయి, సింపుల్. బ్రేక్అవుట్ Candle చూసి జాక్పాట్ అని జంప్ అవ్వద్దు. మార్కెట్కి క్యాండిల్ని చూపించి స్టాప్ లాస్ని మింగేయడం అంటే చాలా ఇష్టం. Green Candle మంచి ఎక్సైట్మెంట్ ఇస్తుంది, కానీ అది ప్రాంక్ అయితే నీ స్టాప్ లాస్ మార్కెట్కి లంచ్ అయిపోతుంది. Candle స్లోగా క్లోజ్ అయిందా నమ్ము, సడన్గా ఫ్లాష్ అయిందా ఆలోచించు. స్పీడ్లో ప్రైస్ ఉండదు, క్రౌడ్లో ప్యానిక్ ఉంటుంది. మార్కెట్ నడవాలి, స్ప్రింట్ చేయకూడదు. క్యాండిల్ని చూడగానే అర్థమయ్యే విధంగా కొన్ని టెక్నిక్స్ తెలుసుకుందాం. విక్ పెద్దగా ఉంటే అక్కడ భయం ఉన్నట్లు, బాడీ సాలిడ్గా ఉంటే కాన్ఫిడెంట్గా ఉన్నట్టు, స్పీడ్ క్లారిటీతో ఉంటే అక్కడ కన్విక్షన్ ఉన్నట్టు, అదే స్పీడ్ క్యావస్తో ఉంటే అది మ్యానిపులేషన్. ఈ టెక్నిక్స్తో Candle వాయిస్ని వినాలి. మార్కెట్లో ఒక Candle ఉంది, సైలెంట్ స్క్రీమ్ లాగా ఉంటుంది, అదే ఇండెసిసివ్ Candle. వీక్ Candle అని అస్సలు ఇగ్నోర్ చేయొద్దు. అది మార్కెట్ బ్రీత్ తీసుకుంటోంది అని సింబాలిక్గా ఒక స్ట్రాంగ్ పంచ్ పడబోతోంది అని వార్నింగ్ ఇస్తోంది. Candle అంటే ప్రైస్ మూమెంటే కాదు, అది మార్కెట్లో ట్రేడర్స్ ఫీలింగ్ని రివీల్ చేస్తూ ఉంటుంది. ట్రేడ్ చేయడం అంటే ఆ ఫీలింగ్ని విని అర్థం చేసుకోవడం.
Candle ఏం చెప్తుందో విను, నీ ప్రాఫిట్ నీ వెనకాలే వస్తుంది. నెక్స్ట్ టైం Candle చూసేటప్పుడు కలర్ చూడొద్దు, డెప్త్ చూడు. Candle అంటే టూల్ కాదు, అది స్క్రీన్ మీద బర్న్ అయ్యే ట్రేడర్స్ కన్ఫెషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నీ జర్నీలో which candle hurt you the most అనేది కామెంట్లో చెప్పండి. ఎడిటింగ్ అనుకున్నట్లు సరిగ్గా ప్రజెంట్ చేయలేకపోవచ్చు. క్యాండిల్ని ఎలా అర్థం చేసుకోవాలో చెప్పాలి అనే నా ఇంటెన్షన్ నీకు రీచ్ అయితే చాలు. వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వర్త్ అనుకుంటేనే. Thank you.